ఉగ్గాని నానబెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఉగ్గానికి నానబెట్టి ఇట్లా గట్టిగా పిండుకోవాలి. అర కేజీ ఉగ్గానికి. అర కేజీ మరమరాలు నానబెట్టుకొని శుభ్రంగా ఇది పిండి ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కావాల్సింది పప్పుల పొడి, అంటే 4 పచ్చిమిరకాయలు, శనగపప్పు, పుటాని పప్పు, పప్పుల పొడి, అల్లం పేస్ట్ మనకు తగినంత, కొత్తిమీర, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, లావు ఉల్లిపాయ, 4 టమాటాలు. ఇప్పుడు నానబెట్టుకున్న దాని మరమరాల్లో మనకు తగినంత ఉప్పు, ఈ పప్పుల పొడి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం పప్పుల పొడి, ఉప్పు, సాల్ట్ మొత్తం కలిపి పెట్టుకున్నాం. స్టవ్ ముట్టించుకున్నాం. ఇప్పుడు నూనె, దీనికి కొంచెం ఎక్కువే పట్టిద్ది నూనె. నూనె కాగింది. పప్పు దినుసులు, జీలకర్ర, తిరుగుమాత గింజలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు దోరగా వేగినాక పేస్ట్, కొంచెం ఇది పచ్చివాసన పోయిన దాకా వేయించుకోవాలి. అల్లం పేస్ట్. ఇప్పుడు టమాటాలు, పసుపు వేసుకోవాలి తగినంత.
ఇప్పుడు ఈ టమాటా మొత్తం మగ్గిన దాకా ఇంకా మూత పెట్టుకోవటం. మగ్గిందా లేదా అని మధ్యలో కలిపి పెట్టుకోవాలి, చూసుకోవాలి. చూద్దాం ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దాం. టమాటా మొత్తం బాగా మగ్గిపోయింది. సిమ్ములో పెట్టుకున్నాం ఇప్పుడు. అది ఇంకా మరమరాలు వేసినాక బాగా కలుపుకోవాలి. ఇది రాయలసీమకి వెళ్ళి ఎక్కువ చేస్తారు ఉగ్గాని, బొరుగులు అంటారు అక్కడ సైడు. మగ్గాల, ఇంకా మూత పెడదాం. పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొత్తిమీర పైన చల్లుకోవటం. అయిపోయింది. రుచికరమైన ఉగ్గాని, రాయలసీమ ఉగ్గాని. లైక్ చేయండి.